ఇప్పుడు ఈరోజు మనం చేసుకునేది ఏంటంటే పాలక్ రోటీ. పాలక్ రోటీలోకి కాంబినేషన్ బంగాళదుంప బఠానీ మసాలా. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే, పాలక్ రోటీ అంటే పెద్ద విశేషం ఏం లేదండి, పిల్లలు ఆకుకూర తినరు కాబట్టి ఇదిగో పాలకూర తీసుకున్నాను ఒక కట్ట తీసుకొని దీన్ని ఉడకబెట్టుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇక ఇది ఎలా కలుపుకోవాలో తెలుసు కదండి. గోధుమ పిండి అనేది ఏం లేదండి, దీన్ని మిక్స్ చేయటం. ఇందులో మిక్స్ చేసి కలిపి కాసేపు పెట్టుకుందాం. తర్వాత కర్రీలోకి వెళ్దాం, అంతలోకి నానిద్ది ఇది. ఇదిగోండి, ఇలా నేను చెప్పాను కదా ఇందాకడ, పాలకూర గోధుమ పిండి ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. పక్కన ఇట్లా మూత పెట్టి పెట్టుకుందాం. ఇప్పుడు బంగాళదుంప కుర్మా ఎలా వండాలో చూపిస్తా. దీనికి కావాల్సిన ఏంటంటే అల్లం చిన్నులపాయి. ఇదేం చేశానంటే టమాటా, కొబ్బరి, జీడిపప్పు అండి, జీడిపప్పు పేస్ట్ ఇలా పట్టి పెట్టుకోవాలి గ్రేవీ కోసం. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర ఇవి కూడా వేయాలండి. చెక్క, లవంగాయ, సాజీరా, బిర్యానీ ఆకు, మసాలా వాటిలో ఇవి వేసుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, బాండి తీసుకొని నూనె వేసుకుందాం. కొద్దిగా ఎక్కువగానే పట్టిద్దండి, మసాలా కూర కదా. ఇది హీట్ ఎక్కాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇవి వేసుకుంటే ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇవి వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కూడా బ్రౌన్ కలర్లో వేగాలండి. ఇవి ఉల్లిపాయలు ఎప్పుడైనా తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి, చూసారా, రెడ్గా వచ్చినాయి బ్రౌన్ కలర్లోకి. ఇలా పచ్చివాసన పోతే బాగుంటుందండి, ఉల్లిపాయ స్మెల్ అనేది ఉండదు. ఇలా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇలా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఇదిగోండి, మసాలా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇట్లా నూనెలో పసుపు వేస్తే వాసన లేకుండా ఉంటుందండి. పసుపు వాసన అనేది ఈ నూనెలోనే వేగిపోద్ది ఇది కూడా. ఆ తర్వాత మనం టమాటా, కొబ్బరి, జీడిపప్పు మిక్సీ పట్టి పెట్టుకున్నామండి గ్రేవీ కోసం. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని ఇది కూడా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పచ్చివే వేసాం కదా టమాటా అవి, అది కూడా వాసన పోయేంత వరకు వేపుకోవాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి ఎలా ఉందో. వేసిన మసాలా ఇదిగో నూనె పైకి వచ్చిందిగా, ఇది కూడా వేగినట్టేనండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా కారం, ఎవరిష్టం వాళ్ళదండి కారం, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా ఇవి వేసి ఇలా తిప్పుకొని ఇది కొద్దిగా సిమ్ చేసే పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే ఇంకే ఇట్లా అడుగంటిద్దండి హైలో పెడితే. ఇలా కలుపుకున్నాం కదా. ఇలా కలుపుకున్నాక మనం బఠానీ బంగాళదుంప ఉడికించి పెట్టుకున్నాం కదండి, వీటిని ఇందులో వేసుకొని కలుపుకోవడమేను. ఇలా చేస్తే ఏంటంటే తొందరగా ఉడికిద్దండి, ముక్క కూడా చిదురవ్వదు. ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం గ్రేవీ కోసం కొద్ది నీళ్లు పోసుకొని సరిపోయినంత అండి. ఇది తొందరగానే చిక్కబడిద్దండి, బంగాళదుంప కదా. ఇంకొద్ది పోసుకుందాం. ఇది ఉడికేటప్పటికి ఇలా ఉండదండి, అందుకని కొద్దిగా ఎక్కువగానే పోసుకుంటే మనకి నంచుకోవడానికి చపాతీకి కానీ రైస్లోకి కానీ తినొచ్చండి. ఇలా చేసి ఉడికించుకుందాం. ఇదిగోండి, ఇలా ఉడికేటప్పుడే కసూరి మేతి కొద్దిగా వేసుకోవాలండి. ఇలా నలిపి వేసుకోవాలి, ఆకులాకులుగా లేకుండా ఉండిద్ది. ఇది ప్రతి దానిలో వాడుకోవచ్చండి. ఇలా వేసుకొని కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని కలిపి పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు అయితే అయిపోద్దండి. ఇక ఇలా ఉడుకుతూ ఉండాలి. మూత పెట్టేసుకుందాం. ఈ కూర ఇలా ఉడికేటప్పుడు ఇంకో పొయ్యి మీదకి మార్చుకొని ఈ లోపల మనం చపాతీ కాల్చుకుందామండి. ఈ కర్రీలోకి కాంబినేషను చపాతీ చేసుకుందాం. పెన్నం వేడెక్కాలి. పెన్నం హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం చేసుకున్న చపాతీ కాల్చుకుందాం. ఇలా కాల్చుకొని నూనె ఎంత తగ్గించుకున్నా అంత మంచిదండి. కొద్దిగా మనం అలవాటు పడేంతవరకు ఇది ఇలా పొంగుతుంది. ముందు ప్లెయిన్గా కాల్చుకొని ఎప్పుడైనా చపాతీని తర్వాత నూనె వేసుకొని ఇలా కాల్చుకొని హాట్ బాక్స్లో వేసేసుకుందాం. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఈ రోటీలోకి మనం బంగాళదుంప కుర్మా చేసుకున్నాం కదండి, దాన్ని చేసుకుందండి చాలా బాగుంటుందండి. ఈ రెండు కాంబినేషను ఎలా ఉందో మీరు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.